హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుజాత. Welcome to Suji inti ruchulu. ఈరోజు నేను చేయబోతున్న వెరీ వెరీ స్పెషల్ రెసిపీ, అన్ని ఫంక్షన్స్లో ఇవి కామన్గా ఉంటాయి కదా, Aratikaya bajji. ముఖ్యంగా పల్లెటూరు పెళ్ళిళ్ళలో, వెజిటబుల్ భోజనాల్లో అయితే ఇవి కంపల్సరీ పెడతారు అరటికాయ బజ్జీలు. ఆయిల్ పీల్చకుండా నీట్గా, టేస్టీగా, మెత్తగా ఎలా రావాలో నేనైతే చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేసి మీరు కూడా నేర్చేసుకుని మీ ఇంట్లో ఈజీగా సింపుల్గా చేసేసుకోండి. వేడివేడిగా ఈ వింటర్ సీజన్లో చాలా కమ్మగా ఉంటాయి కదా. దానికోసం ఒక కప్పు శనగపిండి తీసుకుని 2 కప్పుల బియ్యం పిండి, ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకుందాం. అలాగే ఒక స్పూన్ కారం కూడా యాడ్ చేసుకుందాము. అలాగే వంట సోడా చిటికెడు వేసుకుందాము. అలాగే ఒక స్పూన్ వాము వేసుకుని మొత్తం కలిపేసుకుందాము. వాము వేయడం వలన కడుపులో నొప్పి రాకుండా ఉంటుంది, హెల్త్ కూడా మంచిది. అలాగే 2 స్పూన్ల ఆయిలు వేడి వేడిది వేయాలన్నమాట. ఇలా వేయటం వలన ఆయిల్ పీల్చకుండా నీట్గా వస్తాయి బజ్జీలు. మన బజ్జీలు కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకుందాం ఈ విధంగా. ఈ బజ్జీలు అయితే ఇది ఒక టిప్ అనమాట. ఆయిల్ ఇలా యాడ్ చేస్తే ఆయిల్ పీల్చకుండా నీట్గా వస్తుంది పిండి కలుపుకునేటప్పుడు. అంటే మన బజ్జీకి బ్యాటర్ ఈ విధంగా ఉండాలన్నమాట. మరీ చిక్కగా కాకుండా మరీ పలచగా కాకుండా వేలు ముంచితే మునిగేటట్లు అంటుకునేటట్టు ఉండాలి. అలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం అరటికాయని తీసేసుకుని తొక్క మొత్తం తీసేసుకుని నీట్గా వాష్ చేసేసుకుని ముక్కలు ఈ విధంగా పొడుగ్గా ఈ షేప్లో మొత్తం అన్నిటిని కట్ చేసేసుకుందాము. చూడండి, అరటికాయ ముక్కని డిప్ చేసేసుకుని దీనిలో పిండిలో ఇప్పుడు మనం ఆయిల్లో వేసుకుందాము. ఆయిల్ అనేది మరీ హీట్గా ఉండొద్దు, లో ఫ్లేమ్లో పెట్టేసుకుని మనం హీట్ చేసుకోవాలి. ఎందుకంటే బాగా హీట్ ఉన్నప్పుడు కనుక వేసేస్తే పైన మాడిపోయి లోపల ఉడకవు. అందుకని ఎక్కువ టైమే పడుతుంది. సిమ్లో పెట్టేసుకుని స్టవ్ ఆయిల్ కొద్దిగా తక్కువ హీట్లో ఉన్నప్పుడే మనం వేసేసుకుని నిదానంగా మనం ఫ్రై చేసుకోవాలి వీటిల్ని. ఇలా ఫ్రై చేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం నీట్గా ఫ్రై చేసుకుని తీసేసుకున్నాము. చూడండి, అన్నిటిని ఈ విధంగా ఫ్రై చేసుకున్నాం. మన Aratikaya bajji అయితే సూపర్గా రెడీ అయిపోయింది. మిర్చి కూడా నేను వేయించేసాను. ఇలా కాంబినేషన్ బాగుంటుంది కదా. చూడండి, ఆయిల్ ఏమాత్రం పీల్చకుండా నీట్గా వచ్చేసినాయి. కట్ చేసి చూపిస్తున్నా చూడండి, మిడిల్లో చాలా చాలా బాగా వచ్చినాయి Aratikaya bajji అయితే. మీరు కూడా ఈ వింటర్లో వేడి వేడిగా Evening snacks ట్రై చేసేయండి. చాలా చాలా సూపర్ రెసిపీ. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి నోటిఫికేషన్ ఆన్లో ఉంచుకోండి. నేను ఎప్పుడు ఏ వీడియో చేసినా ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Bye friends.